Kannappa చిత్రం హార్డ్‌డిస్క్ మాయమైపోవటంపై కథానాయకుడు Manchu Vishnu స్పందించారు. చెన్నైలో జరిగిన ప్రచార కార్యక్రమంలో విలేకరుల ప్రశ్నలకు సమాధానమిచ్చారు. హార్డ్‌డిస్క్ లీక్ లో మనోజ్ ఇంట్లో పనిచేసే రఘు, చరిత అనే వ్యక్తులు పాత్ర ఉండవచ్చునని, కానీ అది పూర్తిగా తెలియదన్నారు. ఫ్యామిలీ విషయాలను వివాదంలోనికి తీయవద్దని, శ్రీరామచంద్రుడి ఇంటిలోనే సమస్యలు ఉన్నాయని Manchu Vishnu పేర్కొన్నారు. Kannappa లో విఎఫ్ఎక్స్ పనులు హాలీవుడ్, ఇండియాలో మొత్తం 10 కంపెనీలు చేస్తుండగా డిజిటల్ వెర్షన్ కు సంబంధించి హార్డ్ డిస్క్ లో విఎఫ్ఎక్స్ డేటా మాత్రమే ఉందని చెప్పారు. కలర్ గ్రేడింగ్ కు సంబంధించి ముంబైలో వర్క్ జరిగితే హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్స్ లో దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మొదటిసారి పంపినప్పుడు సరిగా రాలేదు. దీంతో ఆ కంపెనీ హార్డ్ డ్రైవ్ లో ఆ సీన్స్ ను పెట్టి కొరియర్ చేసింది. హార్డ్ డ్రైవ్ ఇటు ప్రొడక్షన్ హౌస్ కి గానీ ఇక్కడ కలర్ గ్రేడింగ్ చేసే కంపెనీకి గానీ రాలేదని వివరించారు. లీక్ అయిన వీడియో 70 నిమిషాల ఫుటేజ్ మాత్రమే, ఇది విఎఫ్ఎక్స్ కోసం మాత్రమే ఉపయోగపడుతుందని, పూర్తి సన్నివేశాలు అందులో లేవని చెప్పారు. సినిమా జూన్ 27న విడుదల కానుండగా అభిమానులు ఆన్లైన్లో లీక్ అయిన సన్నివేశాలు చూడకుండా థియేటర్లో సినిమా చూసి మద్దతు ఇవ్వాలని Manchu Vishnu విజ్ఞప్తి చేశారు.